ఓం నమ శివ శంభు శంకర హరంభ్ర మాధవ ఏడు కొండలవాడ వేంకటేశ్వర లక్ష్మీ నరసింహ స్వామిని పాదాల సాక్షిగా మే ఒకటో తారీఖు నుంచి ముప్పై తారీఖు వరకు ఎలా ఉంది ఈ సింహరాశి వారికి చూద్దాం సింహరాశికి ఎలా ఉంది చూడు సింహరాశి పేరు మీద ఎలా ఉంది మంచి అమ్మ సింహారాశికి చూడండి లక్ష్మీనరసింహ స్వామి వచ్చారండి లక్ష్మీ నరసింహ స్వామి ఆ భగవంతుని దేవల్ల రాముడు రాముడు కూడా వచ్చారండి అదృష్టం రేకాటం బలం రేకాటంలా అనుకున్న పనుల్లా కానీ శేష పనుల్లా కానీ మీరు పిల్లలతో ఉంటే పిల్లలు మాట్లాడతారండి వయసులో ఉంటే వయసులో మాట్లాడుతారండి ముసలలో ఉంటే ముసళ్ళలో మాట్లాడతారండి కానీ మీ అదృష్టం రేకాటంలో ఒకంది తినాలని మీ కోరిక లేదండి కానీ మీ అనుకున్న పనుల్లో కానీ శేష పనుల్లో కానీ మంచి గడియలు ఉన్నాయండి ఏమంటే మీ దగ్గర సంపాదన మస్తు ఉంది మస్తు సంపాదించుతారు అన్ని హాస్పిటల్కి రోగాలకి జ్వరానికి దేనికి పడ్డా కానీ దానికి వేస్తారండి మీరు ఇప్పుడన్నా మంచిగా అవుతామా లేదన్నట్టు మీ కోరిక ఉంది మంచిగా అవుతారు కానీ ఆ దోరం తేవల్ల మీ అనుకున్న పనుల్లో మంచిగా ఉంది కానీ మీరు ఒక నోరు కొట్టకండి ఒక నోరు కొట్టకుండా మీరు బతకండి ఆ భగవంతుడు మీకు ఎక్కడైనా కానీ లాభం చేస్తారండి కానీ మీ అదృష్టం రేఖా మంచిగా ఉంటుంది మీ అరక బరకలా మంచిగా ఉంది మీరు ఏ పని చేసినా కానీ మంచి టాలెంట్ ఉంది మీ పేరు మీద కానీ మీ కాళ్ళ మీద మీరు నిలబెడతారు అమ్మాయికి కానీ కూచిపెట్టి అన్నం పెడతారు వాళ్ళ ఆశీర్వాదం తప్పకుండా మీ మీద ఉన్నదండి వాళ్ళ ఆశీర్వాదం మీరు తీసుకొని తప్పకుండా వెళ్ళండి ముందు తల్లిదండ్రుల ఆశీర్వాదం ముందు కావాలి తల్లిదండ్రులు ఆశీర్వాదం తీసుకొని బయటికి వెళ్ళండి మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతుంది మీ అనుకున్న పనుల్లో కూడా బాగుంటుంది మీ ఏ పరిశీషణ కానీ మంచిగా ఉంటుంది మీ పేరు మీద కానీ మీ కారోబార్లా మీ జాబ్లా కానీ మీ ఉద్యోగంలో కానీ పైన మీకు శుభం ఉందండి మీ అనుకున్న పనుల్లో బాగా జరుగుతాయి ఏం తొందర పెడకండి ఏం టెన్షన్ తీసుకోకండి ఆ భగవంతుడు మీకు తప్పకుండా కాపాడుతాడు అదృష్టం రేఖాటంలో మీ మీద యమగండాలు అంటే మీ కడుపులో పుట్టిన పిల్లలకి కానీ మీ కడుపులో పుట్టిన పిల్లలకి కానీ ఎవరికి మీ ఇంట్లో కష్టాలు చిక్కులు వస్తాయి అలాంటి కష్టాలు చిక్కులు వచ్చినా కానీ వచ్చినాయి కదా అని బాధపడకండి ఆ బాధలు కొద్ది తొలగిపోతాయండి ఆ భగవంతుని వల్ల ఆ దేవుని వల్ల అనుకున్న పనుల్లో కానీ తొలగిపోతాయి మేము టెన్షన్ తీసుకోకండి మీ అనుకున్న పనులు మీకు బాగా జరుగుతున్నాయి కానీ మీ మధ్యలో ఏదైనా పెళ్లి చేయాలని మీ మనసులో కూడా ఉన్నదండి ఒక కళ్యాణ బలం ఆడపిల్లది చేద్దామని మీ మనసులో ఉంది అది చేస్తాన లేదన్నట్టు మీ కోరిక ఉంది కానీ మీ అన్నతమ్ములు మీకు సాగనిస్తలేరు ఇస్తలేరు కానీ అది తప్పకుండా చేస్తామండి మీ అదృష్టం మంచిగా ఉంది ఇంకా మీ తొడ పుట్టిన వాళ్ళ అన్నతమ్ములు కొడుకులు పిల్లలు పెళ్ళి కూడా చేద్దామని మీ మనసులో ఉంది అది తప్పకుండా చేస్తామండి చేయండి చేస్తారు తప్పకుండా మీ పట్టుదల ఎక్కువ ఉందండి మంచిగా చేస్తారు జయ శ్రీరామ్